అమ్మా చెంచమ్మ కోటి కోటి వందనాలు, అమ్మా లక్ష్మమ్మ నీకు సుమనసుల చందనాలు.
అమ్మా చెంచమ్మ కోటి కోటి వందనాలు, అమ్మా లక్ష్మమ్మ నీకు సుమనసుల చందనాలు.
అమ్మా చెంచమ్మ కోటి కోటి వందనాలు, అమ్మా లక్ష్మమ్మ నీకు సుమనసుల చందనాలు.
అమ్మా చెంచమ్మ కోటి కోటి వందనాలు, అమ్మా లక్ష్మమ్మ నీకు సుమనసుల చందనాలు.
దురితములు బాపే దేవికిదే వందనాలు, కామితములు తీర్చే యమ్మకిదే వందనాలు. దురితములు బాపే దేవికిదే వందనాలు.
జిల్లా వర్ని మండలము సత్యనపురం గ్రామ పంచాయతీ పరిధిలోని కోటయ్య క్యాంప్ గ్రామంలో మేము పాడి పంటలు బాగుండాలని, వర్షాలు సమృద్ధికి పడాలని ఈరోజు బోనాల పండుగ జరుపుకోవడం జరిగింది. ఈ బోనాల పండుగలో మా కోటయ్య క్యాంప్ గ్రామస్తులంతా యూత్ సభ్యులు మరియు గ్రామ కమిటీ, మన దేవాలయ కమిటీ అందరు కలిసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. గత 20 సంవత్సరాలుగా పాడి పంటలు బాగా పండాలని పెద్దలు అప్పటి 20 సంవత్సరాల నుంచి ఈ పండుగ జరుపుకుంటున్నాము. అదే మేము కూడా కంటిన్యూ చేస్తున్నాము. ఈ పండుగ వలన పాడి పంటలు బాగా పండాలని, వర్షాలు సమృద్ధి పడాలని భావిస్తున్నాము. అందరు
పచ్చికుండ బోనమెత్తుదుమే పగడాల దుర్గమ్మకు.